గౌరవ ముఖ్యమంత్రి గారికి రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం.
ఓం సౌండ్ బేట, హలో సౌండ్ పంతులు సౌండ్. ఓం అచ్యుత ప్రార్థ ప్రమేద సువచదానందపుత్రక ఉదాపర్ణవిష్ణుమచదాచ ప్రార్చద శ్రియామర్ధసమాయుస్సమారోగ్య మాయుధాశోపమానమహ్యతే ధనం ధాన్యం వశం బహుపుత్ర లాభ సతతం వత్సర శతం దీర్ఘమాయుః. ఓం నేత్రాజం.
ముందుగా హలో ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా మహాగణపతికి మరి మహావిగ్రహము ఈ యొక్క ఖైరతాబాద్లో వేసినటువంటి మహావిగ్రహానికి ఈ పూలదండ ముఖ్యమంత్రి గారి ముందు వారి చేతుల మీదుగా కట్టండి కట్
యోపాం రాజాదిరాజాయ ప్రసంయసాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యాః కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః.
లాగండి లాగండి పైకి లాగండి పై నువ్వు ముంగోడు రాకో, వెనకకు పో. ఏ బాబు వెనకకు పో, లాగండి
యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. చంద్రమా వా అపాం పుష్పా పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. అస్య యమానస్య ఆయతనవాన్ భవతి. ఆయతనం వేద ఆయతనవాన్
లాగా బాబు లాగండి, ఇంకా లాగాల. ఇక్కడ కూడా లెఫ్ట్ రైట్ రెండు దిక్కులు లాగండి, లాగాలి,
భవతి ఆయతనవాన్ భవతి.
లాగండి లాగండి.
అగ్నిర్వా అపామాయతనం ఆయతనవాన్ భవతి. యో అగ్నేరాజతనం వేద ఆయతనవాన్ భవతి.
ఆగండి, తర్వాత కడదాం, ఆగండి ఆగండి ఆగండి.
ఆయతనవాన్ భవతి. దయాయన ఏకో యద్ధారయద్దేవః రేజతే రోదసే భవే ఆర అగో కాదేత్తి కిం పరాయణ
ఉత్సవ ఉత్సవ కమిటీలు ఉత్సవ కమిటీ వాళ్ళు ఇక్కడ ముందుకు వచ్చేయండి.
రోదసే
డీసీపీ గారు ఆ ఉత్సవ కమిటీ వాళ్ళు ముందు లైన్లోకి వస్తారు అందరు. ఈ ముందుకి ఆ ఉత్సవ కమిటీ వాళ్ళు అందరు ముందుకు రండి.
ఇతస్తక్తగం
కృష్ణ కృష్ణ అశోక్ यादव जी उनको छोड़ दीजिए, उत्सव कमेटी वाले।
నమస్తే గణపతయే త్వమేవ ప్రత్యక్షం తత్వమసి త్వమేవ కేవలం కర్తాసి త్వమే కేవలం ధర్తాసి త్వమే కేవలం భర్తాసి త్వమేవ సర్వం కల్పితం బ్రహ్మాసి త్వం సాక్షాదాత్మాసి నిత్యా తదం వద్మే సత్యం వద్మే అవత్మమాం అవస్తారాः అవస్త్రోతారాः అవధాతారాः అవధాతారాः అవాగజానమసస్య అవశ్చాబ్దాః అవపరస్తాద అవోత్తరాత్తాద అవదక్షిణాబ్దాద అవదోర్ధ్వాబ్దాద అవాధరాత్తాద సర్వతో మాం పాహి పాహి సమందాద త్వం వాంగ్మయస్త్వం జన్మయః.
రాని మాధవ్ మాధవ్ రమ్మని ఉత్సవ కమిటీ వాళ్ళని. మాధవరావు రాండి రాండి, ఉత్సవ కమిటీ రాని అందరూ రాణి. మహేందర్ మహేందర్ బాబు రాండి రాని. మాధవరావు ఉత్సవ కమిటీలు అందరు రాని అండి. యాదవ్జీ అంద రాని అన్న ఉత్సవ కమిటీలు రాని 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 అండి రాని అండి. ఇట్లా కృష్ణ మిగతా వాళ్ళంతా
నేత్రాతనం కృత్వా కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, పురుషోత్తమాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః.
రాండి. మహేందర్ రా, లక్ష్మణ రా, తీసుకోమని ఉత్సవ కమిటీ రా. హాయ్ మహేందర్ బాబు బసావా మోటా ఆయన. మహేందర్ బాబు మహేందర్ బాబు నరేష్ సురేష్ అందరు రాండి రాండి రాని రాని బాబు.
ఉత్తిష్టంతో భూతవిశాచాः ఏతే భూమిభారకాः ఏతేషామవిరోధేన దేవకర్మ సమావేత.
సమారవే దైవే యాత్రి వినియోగం భో ఓం భో సమ్మ యజమానస్య యజమానయోగిన జరనోల గోత్రోభోస్య రేవంత్ రెడ్డి నామధేయస్య ధర్మపత్ని ఎనుమల గీతా నామధేయస్య కౌండిన్య గోత్రో సత్యనారాయణ రెడ్డి నామధేయస్య నామధేయస్య రియాన్స్ నామధేయస్య సహా కుటుంబానాం
ఓం మహాభోజ్యోతిర్సమృతం బ్రహ్మాత్మస్వరం. రేవంత్ రెడ్డి నామధేయస్య గీతానామధేయస్య రెడ్డి నామధేయస్య అస్మాకం
పసునీరు నాగేంద్ర ధర్మపత్ని నామధేయస్య కౌండిన్య గోత్రోభవస్య పున్న పున్నం ప్రభాకర్ నామధేయస్య ధర్మపత్ని నామధేయస్య మంజులా నామధేయస్య సహా కుటుంబానాం రేజర్ బల్బోలు గోత్రోభవస్య చింతల రామచంద్రారెడ్డి నామధేయస్య ఉమామహేశ్వరి నామధేయస్య నాగేంద్ర రామాంజ నామధేయస్య సహా కుటుంబానాం శ్రీమాన్
పసునిగోత్రోద్భవస్య దానం నాగేంద్ర నామధేయస్య అనితా నామధేయస్య సపుత్రికస్య సకుటుంబస్య సకుటుంబస్య అస్మాకం సహకుటుంబానాం క్షేమస్థైర్యధైర్య విజయ కశ్యప గోత్రోద్భవస్య దీపాదాసుమంతి నామధేయస్య గోత్రోద్భవస్య రేవంత్ రెడ్డి నామధేయస్య విజయారెడ్డి నామధేయస్య సకుటుంబస్య
గోత్ర ధర్మపత్ని నామధేయస్య సహ కుటుంబానాం క్షేమస్థైర్యధైర్య హృదయవాయోగ్యైశ్వరాసిద్ధ్యర్థం ధర్మార్థకామ్యమోక్ష చతుర్విధ బలపురుషాసిద్ధ్యర్థం రాజముఖే రాజద్వారే సర్వదా దిగ్విజయం శ్రీ మహాగణాధిపతి పూజాంచ కరిష్యే.
కుటుంబస్య క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాఖ్యర్థం ధర్మార్థకా మోక్ష ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సిద్ధ్యర్థం మహాగణాధిపతి దేవత పూజాంచ కరిష్యే.
తదం కలశారాధనం కరిష్యే.
ఓం కలశారాధనం చ కరిష్యే.
తదహ ధ్యానం కుర్వా. గణానాంతమా గణపతిగుం వామహే కవిం కవీనాముపమశ్రవస్తమా జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నాదభిస్సేదసాదన.
గణపతి భవామహే కవిం కవీనాముపశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద
నమో రాధపతే నమో గణపతే నమ ప్రదే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ వాస్నే శివసుదాయ శ్రీవర్ధమూర్తే నమో.
మహాగణాధిపతయే నమః. ధ్యాయ లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శ్రీవరదమూర్తయే నమో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి రత్నసింహాసనం సమర్పయామి పాదయోః పాద్యం సమర్పయామి హస్తయోః అర్ఘ్యం సమర్పయామి శుద్ధోదకస్నానం నమో ఆబోధితామజోభూస్థాన ఓ సాధన అహిరణాయ చక్రే సమస్కృతపౌరస్య వాజనः మాతరः తస్మారంగభావశక్త్యా జన్మదా ఆపోజనः ఉపచారికస్నానం సమర్పయామి.
ఆసనం సమర్పయామి. పాదయోః పాద్యం పాద్యం సమర్పయామి. ముఖే ఆచమన్యం సమర్పయామి. ఉపచారిక స్నాన చేతనః యో సౌదమారుక్తస్య వాజనः ఉషతేర్మాతరः తస్మరంతు ఆపోదనః సందర్పయామి. ఓం భద్రం కర్ణే దేవాః సేవాగవిరత్రాः స్థిరంగైः శివాగం స్థిరభే యశోపదయ.
వస్త్రార్థే సమర్పయామి. అక్షతాం సమర్పయామి. పుష్పదక్షిణాం సమర్పయామి. పుష్పై పూజయామి. ఓం సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ధూమకేతవే నమః, గణాధ్యక్షాయ నమః, బాలచంద్రాయ నమః, గజాననాయ నమః, వక్రదండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః, స్కంధపోర్వజాయ నమః, సిద్ధవిఘ్నేశ్వరాయ నమః.
ఓం యా పలినిర్యా విస్ఫాయ చ వస్మై బృహస్పతి ప్రచోద సారామసః
సుబదనేః దాతానో చంద్రగోహసః సమర్పయామి.
ఫలాగస్నానం సమర్పయామి. ఓం తత్సంజారావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపదే దైవే స్వస్తిరత్నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం దయాతపే సదా సన్నాస్తు సంచతుష్పదే.
యజ్ఞాయ యజ్ఞపదే స్వస్తిర్మానుషేభ్యः ఊర్ధ్వందయాతు భేషజా నృపదే చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః.
ఓం శాంతి శాంతి శాంతిః.
సహస్రశీర్షా వృజः సహస్రాజ్ఞ సహస్రపాద్ అవాపం పుస్తదా వృద్వా అత్యతిష్టం దశాంగలం పురుషేవేదగం సర్వమాః భూతం దత్తవయాः.
సదా
ఓం భూర్భువస్సువః. ఓం తత్సవితుర్వరేణ్యం భర్గ ఓం భూర్భువస్సువః. ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఆవశస్యకల నారికేళ మహానైవేద్యం సమర్పయామి. మధ్యే మధ్యే ఉదకపానీయం సమర్పయామి. పూర్వాపుష్పం సమర్పయామి. ఉత్తరాపుష్పం సమర్పయామి. తాంబూలం భోగీఫలస్య కర్పూరైర్నాగపల్లి తలేర్తః తజోనయోక్తం తాంబూలం ప్రతిష్ఠితాన్ తాంబూలం సమర్పయామి.
ఓం హిరణ్యపాత్రం
మంగళంగళనాథాయ మంగళం మరసూనవే మంగళం విఘ్నరాజాయ విఘ్నహర్తే మంగళ మహాగణాధిపతయే నమః.
ఏకదా బ్రహ్మణముపహరతే ఏకదే
కర్పూరమంగళ నీరాజనం దర్శయామి.
బలో గజానంద మహారాజ్ కీ, బలో గజానంద మహారాజ్ కీ.
ఆనందకర్పూర మంగళ నీరాజనం దర్శయామి.
ఇప్పుడు ముందుగా
మంగళంగణనాథాయ మంగళం హరసూనవే మంగళం విఘ్నరాజాయ విఘ్నహస్త్రేతు మంగళం మహాగణాధిపతయే నమః.
మెల్ల మెల్ల జాగ్రత్త పంతులు. ఇది వెండి సార్ దేవుడికి
ఆనందకర్పూర మంగళ నీరాజనం దర్శయామి. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్.
దేవుడికి. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు సందేశం ఇస్తారు.
మహాగణాధిపదేవత సహస్రప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి.
వినాయక చవితి శుభ సందర్భంగా తెలంగాణ ప్రజలకు అందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ కూడా
అనేన ధ్యానావాహనాది షోడశోపచార
ఓం వేదాం
ముఖ్యమంత్రి గారు శుభ.
గ్రహణాత్మకః అమృతేన బ్రాహ్మణే బ్రహ్మజ బ్రహ్మజ ఆయకీర్తిం ప్రజాం దదః భాగధేయేనైవైనం ప్రణయతే బ్రాహ్మణార్థే ఉద్ధరేత
బ్రహ్మణా వేదామృతేనావుతాంబరే తస్మై బ్రహ్మజ బ్రహ్మజ ప్రణయతే బ్రాహ్మణాసే
రాజుగారు రండి.
బ్రాహ్మణో వై సర్వా దేవతాః
సర్వదేవతా
చాలు, ఇది సార్కి వేయాలి కదా,
దేవతా సావేదవతి
సర్వా
సాల్ సార్కి వేయాలి కదా, నేను వేయాలి కదా.
బ్రాహ్మణే రుదంతే తస్మా బ్రాహ్మణేభ్యో
చాలు చాలు,
బ్రాహ్మణేభ్యో వేద విద్యోదివేదివే పరివాన్న శ్రీరంగే హస్తే దేత ఏవ దేవతా
వేద విద్యోద వేద నమస్కుర్యాన్న శ్రీలంగే ఏతే ఏతా ఏవ దేవతా ప్రేణాదే శతమానం భవతి శతాయ ప్రదశతేంద్రియ
అందరికి నేను వేస్తా
తదేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఆయుష్యేవేంద్రే ప్రతిష్టతే. రాజముఖే రాజద్వారే సర్వదా దిగ్విజయమస్తు. శ్రీ మహాగణాధిపతి అనుగ్రహ
తర్వాత తర్వాత
సంవత్సర దీర్ఘమాయుస్తు.
ప్రసాద సిద్ధిరస్తు.
మీదికి పిలుస్తాం మిమ్మల్ని. ఆగండి దయచేసి.
జై బోలో ఖైరతాబాద్ గణేష్ మహారాజ్ की
జై బోలో ఖైరతాబాద్ గణేష్ మహారాజ్ కి, బోలో గజానంద మహారాజ్ కి.
జై. జై.
ఇప్పుడు ముఖ్యమంత్రి గారు వినాయక చవితి శుభ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తారు. తర్వాత ముఖ్యమంత్రి గారికి వచ్చిన అతిథులకు సన్మాన కార్యక్రమం ఉంటుంది. ఆ సన్మానం తర్వాత మిగతా కార్యవర్గ సభ్యులందరితో ముఖ్యమంత్రి గారితో గ్రూప్ ఫోటో తీసుకుందాం. కాబట్టి ముందుగా ముఖ్యమంత్రి గారి ముద్దుల మన్మడు కూడా వచ్చాడు పూజా కార్యక్రమానికి. బోలో గజానంద మహారాజ్ కి
జై.
జై అను, జై జై.
ఇప్పుడు ముందుగా మేము ముఖ్యమంత్రి గారికి సన్మానం చేస్తాము. తర్వాత ముఖ్యమంత్రి గారి యొక్క మరి శుభాకాంక్షలు తెలియజేస్తారు. ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ తరఫున నేను ముఖ్యమంత్రి గారికి ముందుగా సన్మానం చేస్తాం.
జై బోలో ఖైరతాబాద్ గజానంద భగవాన్ की జై.
ఆ మెమెంటోస్ ముఖ్యమంత్రి గారికి ఉత్సవ కమిటీ తరఫున ముఖ్యమంత్రి గారికి మెమెంటో కూడా ఇది దీపాదాస్ మున్షి గారికి మేడం. ఇప్పుడు ఆ మెమెంటో ఇక్కడ రైందు
అన్న రెండు షాలి అన్న అన్నకి అన్న రెండు షాలు తీసుకోవా? ఓ రెండు ఇవ్వండి అన్న. వీళ్ళే అడుగుతున్నారు.
జై బోలో ఖైరతాబాద్ గణేష్ మహారాజ్ की జై. జై ఖైరతాబాద్ గణేష్ మహారాజ్ की.
నాగేందర్ గారే అడిగారు. అన్న రెండు షాలు ఇయ్యను. ఆ రెండు ఇంకొకటి వేరే
మేడం ఒకటే ఉంది, ఒకటే లేవు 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 ఒకటి లేవు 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 అయిపోయినాయి అన్ని మీరే మీరే మీరే.
అది అక్కడ ఉన్నాయి, నేను దీని కింద పెట్టాను. అన్న ఒక్కసారి అన్న అన్న ఒక్కసారి లేదు ఈడ ఈడ కిందికి ఉన్నాయి ఒక్కసారి. లేదు మీరు లేదు ఇక్కడికి వెళ్ళి తీసుకుంటా ఒక్కసారి కొంచెం ముందుకు జరగండి అంతే.
ఇప్పుడు ముఖ్యమంత్రి గారి ఒక మరి చెప్పు వినాయక చవితి సందర్భంగా శుభాకాంక్షలు చెప్పిన తర్వాత దయచేసి పోలీసు వాళ్ళు మాధవరావు అందరు రాని, కమిటీ సభ్యులు ఫోటో దిగుతారు, ఇక్కడ రాని. ముఖ్యమంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు ముందు మాట్లాడు.
భారతదేశంలోనే ప్రతిష్టాత్మకంగా నిర్వహించబడేటువంటి ఖైరతాబాద్ గణపతి ఉత్సవాల్లో ముఖ్యమంత్రి గారు మరి మొదటి.
దేశంలోనే అత్యంత గొప్పగా ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ సమితి గణేష్ నవరాత్రి ఉత్సవాలను గత డెబ్బై సంవత్సరాల నుంచి పంతొమ్మిది వందల యాభై నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు దేశం దృష్టినంతా ఆకర్షించే విధంగా గణేష్ నవరాత్రి ఉత్సవాలు నిర్వహించి ఖైరతాబాద్ ఉత్సవాలను నిర్వహించడంలోనే దేశంలో గొప్ప గుర్తింపు, గౌరవాన్ని పొందడం మనందరికీ, తెలంగాణ రాష్ట్రానికి గర్వకారణం. ఈ గణేష్ నవరాత్రి ఉత్సవాలు నిష్ఠతో, భక్తి శ్రద్ధలతో నిర్వహించడం ద్వారా ఈ తెలంగాణ రాష్ట్రంలో శాంతి, మత సామరస్యం, పాడి పంటలు, ప్రశాంతమైన వాతావరణంలో దేవుడి ఆశీర్వాదంతో మన రాష్ట్రం ముందడుగు వేస్తుంది. ప్రభుత్వము గణేష్ ఉత్సవాలను ప్రతిష్టాత్మకంగా తీసుకొని గణేష్ ఉత్సవ సమితి నాయకులందరినీ, నిర్వాహకులందరినీ కూడా సచివాలయానికి ఆహ్వానించి అందులో ముఖ్యంగా ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ సమితి నిర్వాహకులను కూడా రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా సచివాలయానికి ఆహ్వానించి వాళ్ళ సమస్యలు తెలుసుకొని గొప్పగా ఈ ఉత్సవాలను నిర్వహించడానికి అన్ని రకాలుగా రాష్ట్ర ప్రభుత్వం సహకారం అందించడం జరిగింది. ఆ సందర్భంగా హైదరాబాదు నగరంలో ఒక లక్ష నలభై వేల విగ్రహాలను నవరాత్రి ఉత్సవాలకు నెలకొల్పుతున్నారు. ఈ ఒక లక్ష నలభై వేల విగ్రహ ఈ ఆరాధన కార్యక్రమంలో ప్రభుత్వం వైపు నుంచి ఉచిత కరెంటు ఇవ్వాలి అని వాళ్ళు అడిగితే భక్తుల సౌకర్యార్థము రాష్ట్ర ప్రభుత్వము ఈ నిర్వహణకు అవసరమయ్యే విద్యుత్తును ఉచితంగా అందించడం ద్వారా భక్తులకు అందుబాటులోకి ప్రభుత్వం తీసుకొచ్చింది.
ఈ సంవత్సరం అత్యధిక వర్షాలు రావడమే కాకుండా అకాల వర్షాల వల్ల వరదలు రావడము, వరదలో ప్రజలకు ఇబ్బందులు జరగడము, కానీ దేవుడి దయ వల్ల, ఆశీర్వాదం వల్ల ఎక్కువ నష్టం జరగకుండా అతి తక్కువ నష్టంతో ఈరోజు మనందరం కూడా బయటపడ్డాము అని అంటే భక్తులందరూ భక్తి శ్రద్ధలతో ఈ ఉత్సవాలను నిర్వహించడమే అని చెప్పి మనం ఈరోజు స్మరించుకోవాల్సిన అవసరం ఉన్నది. అందుకే ఈరోజు ఈ కార్యక్రమంలో దీపాదాస్ మున్షి గారు, పొన్నం ప్రభాకర్ గారు, మాజీ మంత్రివర్యులు దానం నాగేందర్ గారు, మిత్రులు అనిల్ కుమార్ యాదవ్ గారు రాజ్యసభ సభ్యులు, అదేవిధంగా డాక్టర్ రోహిన్ రెడ్డి గారు, విజయారెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు పెద్దలు చింతల రామచంద్రారెడ్డి గారు, గజ్జల నగేష్ గారు, ఇతర ముఖ్యులు, గణేష్ ఉత్సవ సమితి నిర్వాహకులు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని మొదటి రోజు ఈ పూజా కార్యక్రమాన్ని ప్రారంభించడం ద్వారా తెలంగాణ నలుమూలల గణేష్ ఉత్సవాలను గొప్పగా నిర్వహించుకోవడానికి మీరందరూ ఆదర్శంగా నిలబడ్డందుకు మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ నిర్వాహకులకు, ఖైరతాబాద్ గణేష్ నిర్వాహకులకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నా. పంతొమ్మిది వందల యాభై నాలుగు నుంచి ఈనాటి వరకు కీర్తిశేషులు పి జనార్దన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇప్పుడు గొప్పగా ఈ ఉత్సవాలను నిర్వహించి దేశంలోనే ఖైరతాబాద్ గణేష్ నిర్వహణ ఒక ఆదర్శంగా నిలబడ్డది. ఇంకా ఈ సాంప్రదాయం కొనసాగాలి. పోయిన సంవత్సరం కూడా ఉత్సవాలకు నేను ఇక్కడికి రావడం జరిగింది. ఆనాడు పార్టీ అధ్యక్షుడిగా, ఈనాడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీ ఆహ్వానం మేరకు మొదటి రోజే ఇక్కడికి రావడం జరిగింది. భవిష్యత్తులో కూడా తప్పకుండా నిర్వాహకులు ఎప్పుడు ఆహ్వానించినా హాజరై ఈ ఉత్సవాలలో పాల్గొనడానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న ధన్యవాదాలు మిత్రులారా.